పులమి పిల్ల పులమి పిల్ల అమ్మంజల్లో జమియల్లా పులమి పిల్ల పులను పూలే.
రాగానే కోడలికి అప్పచెప్పి ఇంక ముచ్చట్లు స్టార్ట్ చేశారండి. ఏంటత్త కొత్త చీర కట్టావు?
ఏమో నువ్వు వీడియో తీస్తానా?
ఎందుకత్త నువ్వు కూడా నాన్ వెజ్ తింటే చాకిరీ తగ్గిద్దిగా మళ్ళీ నీకు వెజ్ కూరలు.
హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిన్నటి vlog చూశారు కదండి, పెద్దమ్మ తల్లి టెంపుల్లో నేను దర్శనం చేసుకొని వీడియో తీసి మీ అందరు కూడా దర్శనం చేసుకొని చాలా మంచి రివ్యూస్ అన్ని కూడా ఇచ్చారు. అలాగే ఈ రోజు కూడా ఒక ఫ్యామిలీ ఫన్ వీడియోని మీ అందరు చూడబోతున్నారనమాట. సో దీన్ని కూడా చూసి మాతో పాటు మీరు కూడా మంచిగా ఎంజాయ్ చేసేయండి. పూర్తిగా చూడండి, చాలా మంచి ఫన్నీగా ఉంటుందన్నమాట. సో ఈరోజు vlog start చేసేస్తే మార్నింగే మా వదిన వర్కర్ వచ్చి చక్కగా మేడ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి వెళ్ళిపోతే ఇంకా ముగ్గులు అవన్నీ కూడా వేసుకుంటుందన్నమాట. ఒక పక్కన వదిన నీట్గా ముగ్గులు వేసుకుంటే పిల్లలు చూడండి ఎట్లాగా ఆడుకుంటున్నారో. సో పిల్లలైతే ఈ 2 days holidays కాబట్టి చక్కగా మాతో పాటు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ చక్కగా టైంని ఫుల్ఫిల్గా వాళ్ళు స్పెండ్ చేస్తున్నారనమాట. మాకన్నా వాళ్ళే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తెలియకుండా సర్ప్రైజ్గా వచ్చి మేము సర్ప్రైజ్ చేసాం కదా, వాళ్ళు ఇంకా మంచిగా ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ వదిన ఏం చేయలేదండి, బయట నుంచి తెప్పించిందనమాట. మా అన్నయ్య జిమ్కి వెళ్తారు. సో జిమ్కి వెళ్ళి వస్తూ వస్తూ మా కోసం నచ్చిన పన్నీర్ దోశ, చీజ్ దోశ, షిజ్వాన్ దోశ, అలాగే తవా బోండా అలా ఇలా రకరకాలుగా తెచ్చారనమాట. సో అందరం మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇదిగోండి పిల్లలు కూడా ఇంట్లో టిఫిన్ అంటే ఏడుస్తారు కానీ బయటదైతే చక్కగా వాళ్ళే కూర్చొని ఎలా తింటున్నారు చూడండి. సో ఈరోజు మధ్యాహ్నం అయితే మా అన్నయ్య గారు ఆఫీస్కి వెళ్తున్నారు కదా, అందుకనేసి తనకి లంచ్ కోసం వదిన ఇట్లాగా లేడీస్ ఫింగర్ ఫ్రై చేస్తున్నారు. ఈరోజు vlog ఏంటి అంటే మేము మా పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. సో వాళ్ళు కూడా హైదరాబాద్లోనే ఉంటారు, కూకట్పల్లిలో ఉంటారనమాట. సో ఈరోజు అక్కడ వాళ్ళని కలవటానికి వెళ్తున్నాము. ఇన్నిసార్లు హైదరాబాద్ వచ్చినా కానీ వాళ్ళని కలవటానికి అస్సలు వీలవ్వట్లేదు అనమాట. అందుకే ఈసారి తప్పకుండా మేము చేసుకున్న ప్లాన్స్ కొంచెం సాక్రిఫైస్ చేసేసి మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో వాళ్ళది కూడా ఒక హాఫ్ అన్ అవర్ అనమాట, 20 minutes, hardly 20 minutes journey. So cab book చేసుకొని వెళ్దాంలే అనేసి ఇంకా మేమందరం రెడీ అయిపోయామన్నమాట. మాతో పాటు పిల్లలందరూ కూడా చక్కగా రెడీ అయ్యారండి. సో మా వదిన వాళ్ళు హైదరాబాద్లో ఉన్నా కానీ వాళ్ళు ఎప్పుడూ విజిట్ చేయలేదు, మాతో పాటు ఫస్ట్ టైం వస్తున్నారు.
హలో అండి, ఇంకా ఇప్పుడైతే మేము అందరం రెడీ అయిపోయామన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఇంకా మేము అందరం బయలుదేరుతాం. పిల్లలందరూ చక్కగా రెడీ అయ్యారనమాట. సో క్యూట్ క్యూట్గా వాళ్ళు రెడీ అయిపోయి స్నాక్స్ అవి తింటున్నారు, చక్రాలు అవి ఉంటే తింటున్నారనమాట. చూపిస్తాను. నీకు సున్నుండ ఇష్టమా? లే పని పైకి లే, పడతావు, డస్ట్ అంటిద్ది. లే, అక్కడంతా డస్ట్ ఉంది. నువ్వేం తింటున్నావు జై? సున్నుండా. నువ్వు చిట్టి చక్రాలు. నువ్వేం తింటున్నావు? ఏంటి ఏం కావాలి చెప్పు. సరే రా, నన్ను తీద్దురా ఫోటో. పన్విత్ పన్విత్ నన్ను ఫోటో తీద్దురా. తీయవా నన్ను ఫోటో? పన్విత్ దాక్కున్నాడు. తీయవా నన్ను ఫోటో? దా. వాణ్ణి ఫోటో దా, నన్ను ఫోటో తీద్దురా. అక్కడ టీవీ దగ్గర కూర్చుంటా. వాడిని ఫోటో తీనీలేదని అలిగి అక్కడికి వెళ్ళాడనమాట. తీస్తావా? తీస్తావా? మర్లే.
సో నేను వెళ్తూ వెళ్తూ ఇన్స్టాగ్రామ్లో మంచిగా రీల్స్ అట్లాగా పెడదాంలే అనేసి ఒక 2-3 పిక్స్ నేను అట్లాగా క్లిక్ చేయించుకున్నాను అనమాట మా వారి చేత. సో పన్విత్ని తీనీలేదు అని వాడు అలిగాడు. సో ఇంకా కొన్ని ఫొటోస్ అవి దిగానండి. కొంతమంది ఇన్స్టాగ్రామ్లో ఇంకా ఫాలో అవ్వట్లేదు. సో నియర్లీ ఒక 15K followers ఉన్నారనమాట మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా. సో మీరులో ఎవరైనా చూడకపోతే చక్కగా అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అవి ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. ఇంకందరం రెడీ అయిపోయాం కాబట్టి క్యాబ్ కూడా బుక్ చేసుకున్నాము. కింద వెయిట్ చేస్తున్నారనమాట. సో ఇంకా లేట్ చేయకుండా అందరం కలిసి వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అదంతా కూడా చాలా ఫన్నీగా ఉంటుంది. సో టోటల్గా మనము వీడియోని షూట్ చేయలేము కాబట్టి కొన్ని కొన్ని మూమెంట్స్ అన్నిటిని కూడా చక్కగా క్యాప్చర్ చేసుకుంటూ ఉంటాం అనమాట.
కింద వాటర్ ఉన్నాయి.
సో ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము.
సో మనకు కూడా కొంచెం ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. సో అదంతా ఎంజాయ్ చేస్తూ మేము చక్కగా వీడియో అనేది షూట్ చేసుకున్నాం అనమాట.
ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. క్యాబ్లో వెళ్తాం.
సో ఇంకా మనందరము అక్కడికి వెళ్ళిపోదామండి. వెళ్తూ వెళ్తూ పిల్లలైతే మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నారనమాట. సో మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఫస్ట్ టైం వెళ్తున్నాము అనేసి మేము లొకేషన్ షేర్ చేయమన్నాము. సో ఇంకా దాన్ని మేము ఇంకా అక్కడ మనకి అడ్రస్ ఇవ్వాలి కదా క్యాబ్ బుక్ చేసుకున్నప్పుడు. సో ఇంకా అక్కడ ఇచ్చేసి ఇంకా వెళ్తున్నాము. సో ఎవరికి కూడా రూట్ తెలియదు అనమాట. కరెక్ట్గా వెళ్తున్నామా రాంగ్ వెళ్తున్నామా కూడా తెలీదు, ఎందుకంటే ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి. బట్ మేము కూడా లొకేషన్ పెట్టుకొని కరెక్ట్గా వెళ్తున్నామా లేదా అనేసి లొకేషన్ షేర్ చేయించుకొని వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం ఇట్లా వెళ్ళాలి అంటే కొంచెం డేర్ ఉండాలి, ఎందుకంటే మనకు తెలియని ఊర్లో ప్రయాణాలు, తెలియని ఊర్లో ట్రావెల్ చేయాలి అంటే కొంచెం భయమే కదా. అందులోనూ ఈ హైదరాబాద్ అంటే సముద్రంలో ఈదినట్లే అనమాట.
ఈదుతూ ఉంటే ఇంకా నీటిలో ఉంటానే ఉంటాం కానీ ఒడ్డుకు మాత్రం చేరము, అలా ఉంటుంది. సో ఇంకా ఒకసారి లాక్స్ అవన్నీ కూడా చెక్ చేసుకొని ఇంకా అందరం బయలుదేరుతున్నాం అనమాట. సో బిశ్వ అయితే ఇంత వరకు లెగవలేదండి. మేమందరం రెడీ ఫస్ట్లోనే వాడిని రెడీ చేసి పనుకోపెట్టేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అవగానే వాడు చక్కగా నిద్రపోయాడు. ఇంకా మేము వెళ్ళేటప్పుడు లాస్ట్ మూమెంట్లో వాడిని ఎత్తుకొని ఇంకా స్టార్ట్ అయ్యే ముందు లేచాడనమాట. సో వాడు ఇంకా ఆ నిద్రలోనే ఉన్నాడు, ఆ మత్తులోనే. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి తెలియక అటు ఇటు దిక్కులు దిక్కులు చూస్తున్నాడు. కానీ పిల్లలు మాత్రం చూడండి ఎంత మంచిగా అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. వీళ్ళని మంచిగా అందరు నీట్గా ఉన్నారు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనేసి చాలా ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేశాను అనమాట. సో అవన్నీ కూడా షేర్ చేస్తాను నేనైతే ఇన్స్టాగ్రామ్లో. క్యాబ్ ఒక 3 మినిట్స్ లేట్ ఉంది అనేసరికల్లా ఇంకా నేను ఫొటోస్ తీద్దాము అనేసి పిల్లలందరినీ నుంచోపెట్టి మంచిగా ఫొటోస్ అవన్నీ కూడా క్లిక్ చేస్తున్నాను. చూడండి పిల్లలు ఎంత మంచిగా నుంచున్నారో. ఇదిగోండి మాటల్లోనే క్యాబ్ వచ్చేసింది. ఇంకా అందరం ఎక్కేసి ఇంకా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాము. ఎంతసేపు పడుతుందో అనుకున్నాం కానీ ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట. ఒక 20 మినిట్సే ట్రావెల్. ఒకవేళ ట్రాఫిక్ ఉంటే లేట్ అయి ఉండొచ్చేమో కానీ ఏమీ ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోయాము. ఒక 20 మినిట్స్లో వాళ్ళ ఇంటికైతే చేరుకున్నాం అనమాట. సో క్యాబ్లో అయితే పిల్లల సందడి మామూలుగా లేదు, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము.
పులమె పిల్ల పులమె పిల్ల అమ్మంజల్లో జమియల్లా పులమె పిల్ల పూలను పూలే
నెక్స్ట్ మూవీలో హరి గారు సింగర్ గారు ఉన్నారు కదా, పూలమ్మ పిల్ల డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. సో తప్పనిసరిగా మా పిల్లలకి నెక్స్ట్ టైమ్ ఛాన్స్ ఇవ్వాల్సిందే అనమాట సింగింగ్కి. అంత బాగా పాడారు మా పిల్లలు. జస్ట్ జోక్గా చెప్తున్నానులేండి. సో సరదాగా అట్లాగా పిల్లలతో ఎంజాయ్ చేస్తూ వచ్చేసరికల్లా అసలు టైమే తెలియలేదు.
క్యాబ్లో.
నిమిషాల్లోనే ఇట్లాగా మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇదిగోండి కిందంతా కూడా చాలా గ్రీనరీగా చాలా బాగుంది. వీళ్ళ ఏరియా కూకట్పల్లి అనమాట. సో ఈ కూకట్పల్లిలో వీళ్ళు ఉండే ఇల్లు మాత్రం చాలా గ్రీనరీగా, చాలా పెద్దగా, స్పేషియస్గా, వెంటిలేషన్ బాగుంది, చాలా బాగుందనమాట. సో ఇంకా ఇక్కడ నుంచి మనము థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి. సో కింద డూప్లెక్స్ అనమాట.
ఓనర్ వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత థర్డ్ ఫ్లోర్లో ఇట్లాగా 2 పోర్షన్స్ ఉన్నాయి. ఒక పోర్షన్లో మా పెద్దత్తయ్య వాళ్ళు ఉంటారనమాట. సో వీళ్ళు ఇక్కడ జాబ్ చేస్తూ ఇక్కడే ఉంటున్నారు. సో ఇంకా 2 ఫ్లోర్లు ఎక్కి వచ్చేసరికల్లా పిల్లలతో అలసిపోయాను అనమాట. బిశ్వాని వదిలిపెట్టగానే చూడండి కాళ్ళకి రెక్కలు వచ్చినట్లుగానే పరిగెత్తేస్తున్నాడు, చక్రాలు ఉన్నట్లుగానే గబగబా వెళ్ళిపోయాడు. ఇదే ఇల్లు వాడికి తెలుసో తెలీదో కానీ కరెక్ట్గా వెళ్ళిపోయి గుమ్మం దగ్గర నుంచొని చూస్తున్నాడు అనమాట, తొంగి చూస్తున్నాడు. ఇదిగోండి వెళ్ళి వెళ్ళగానే
హలో అండి, మనమైతే ఇప్పుడు మా పెద్దమ్మ హలో అండి, ఇప్పుడైతే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేసాము. రాగానే ఫస్ట్ ఆకర్షించింది మామిడి చెట్టు. అత్త!
అయ్యో.
అత్త కూడా దిగిపోయింది వీడియోలో. నా కోసం థమ్స్అప్ అత్త, thanks అత్త.
చెరుకు రసం.
Welcome హోమ్తో ఒక క్యాట్ మనల్ని welcome చేస్తుంది. సో వెళ్ళిపోదాం.
ఏంటిది? చెర్రీస్ అంటే ఇయ్యమ్మా.
ఏ ఈ అమ్మాయి ఎవరు? ఆ అబ్బాయిని అమ్మాయిని చేసేసరే. ఇంకా మొదలు పెట్టండి టాయ్స్తో. హాయ్ బుచ్చు అన్న.
నేను అప్పుడే
అత్త చేయండి వేయించుకో.
హాయ్.
ఏం వంటలు స్టార్ట్ చేసావు అత్త?
చేపలు చేయలే ఇంకా చేస్తుంది అనుకుంటా.
చేపలే?
ఏదమ్మా ఎక్కడ పెట్టావే?
చేపల కోసం అన్నీ రెడీ చేస్తున్నారు.
ఇగో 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 ఇక్కడ
ఫోన్ వచ్చింది, కిందకి దిగాను.
చేప తిరుగుతుందే.
ఆ షింక్లో ఏం చూపిస్తావు లేమ్మా?
గంట చేసాడు,
బీపీ పెరగకుండానా?
రెడీ చేసి
అత్త వాళ్ళు రాగానే కోడలికి అప్పచెప్పి ఇంక ముచ్చట్లు స్టార్ట్ చేశారండి. ఏంటత్త కొత్త చీర కట్టావు?
ఏమో నువ్వు వీడియో తీస్తానంటున్నావు, వీడియో తీస్తానన్నావు కానీ కొత్త చీర కట్టు.
ఓహో, లైన్లో ఉన్నావు అయితే.
పాత చీర కట్టుకుని కొత్త చీర కట్టుకుని
రూమ్ బాగుంది అత్త,
బాగుంది.
బాగుంది ఇల్లు. కింద కూడా అంతా బాగుంది.
ఆ పక్క గది చూద్దరు కానీ పక్క గది కూడా పెద్దదే, ఖాళీగా అయింది.
మందే మనకేనా?
మన కాదు
ఇదే బాత్రూమ్ అయ్యా. టెంపరీగా మందే. ఆహా. ఇంకా కబోర్డ్స్ అవన్నీ.
ఖాళీ అంతా ఇల్లంతా ఖాళీయే. ఇదిగో ఇటు దేవుడి గది ఇదమ్మాయి.
ఇది ఊడినట్టుందిలే.
ఇదిగో ఇక్కడ దేవుడి గది.
దేవుణ్ణి కూడా షెల్ఫ్లో పెట్టేశారు.
దేవుడు వేరే గది లేక
అంతేలే, అవునులే.
ఇక అంతే.
బాగుంది.
ఆ దాంట్లో
తూర్పు ఏదో చూసుకొని ఇంక పెట్టేసుకోవటమే. చిన్న ఆవు బొమ్మ బాగుంది.
అసలు మామూలు బీరువా మంచం ఈ గదిలో ఉండేది. ఆ పిల్లడు పడుతున్నాడని ఆ మంచం అంతా బీరువా తీసేసి ఆ మంచం దాన్ని చుట్టేసేసి ఆ బీరువా అక్కడ పడేసారు.
సెట్టింగులు మారుతా ఉంటాయి మాయి.
సెట్టింగ్లు మారిపోయాయి మొత్తం.
ఇక్కడ బాగుంది.
మున్ని హడావిడిగా చేస్తున్నావా? ఇదేంటి
వెజ్.
వెజ్ వాళ్ళకా? వామ్మో, ఈ రకాలు ఉన్నాయి మళ్ళీ. ఎందుకు వెజ్ తింటే చాకిరి తగ్గిద్దిగా మళ్ళీ నీకు వెజ్ కూరలు.
ఇదిగోండి వీళ్ళు ఉండేది ఒక పోర్షన్ అయితే, పక్కన ఇంకో పోర్షన్ ఇట్లా ఉందన్నమాట. ఇది మాత్రం చాలా బాగుంది, డబల్ బెడ్రూము. మా అత్త వాళ్ళు ఉండేది సింగిల్ పోర్షన్ అనమాట, అంటే సింగిల్ బెడ్రూము. సో వీళ్ళు ఉండేది ముగ్గురే కాబట్టి వాళ్ళకి చక్కగా సఫిషియెంట్గా సరిపోతుంది. మా మున్ని చూడండి ఎంత మంచిగా చేసిందో. ఇట్లాగా చెట్లన్నిటినీ కూడా ఈ వాటర్ బాటిల్స్తో తయారు చేసిందనమాట, కుండీల్లాగా. దీంట్లో ఆకుకూరలు అవన్నీ వేసిందనమాట, అవన్నీ హార్వెస్ట్ చేసేసింది. చుట్టానికి చాలా బాగున్నాయి కదా.
చేస్తే మొత్తం
పడిపోతా పని తిట్టే ఆడుకో.
ఎంకరేజ్ చేస్తే ఇల్లు ప్లేస్ ఉంటుందంట.
ఓహో, ఎంకరేజ్మెంట్.
రియా, నువ్వు రిమోట్ లోపల పెడితే.
మాకున్న టాలెంట్ని ఎంకరేజ్ చేయట్లే, మీరు గుర్తించట్లా.
వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టారు. మీరు పట్టదా?
ఏదే
వాషింగ్ మిషన్ పట్టదా?
అంటే ఇదైతే పైప్ లోపల పెట్టేసేస్తాను వేస్ట్ది.
లోపల కూర్చోండి, ఏం చేస్తాను
ఓహో, ఇలాంటి ఐడియాలన్నీ బుచ్చు అన్నకు పప్పు అన్నకే వస్తాయి.
ఇది కూర్చోండి అబ్బాయి.
పప్పు అన్నాలు మిస్ అయిపోయారే. మామిడికాయలు లేవైతా?
మొన్నే వచ్చాను. మామిడికాయ చెట్టు ఇటువైపు కొబ్బరి చెట్లు ఉన్నాయి. కొబ్బరి చెట్లు బాగా కాస్తాయి.
కాయలు వచ్చాయి.
పెద్దమ్మ చెరువు అన్నావు, ఏం చెరువు పెద్దమ్మ అది?
చెరువు ఏడుంది?
నువ్వేగా వాళ్ళ ఇంటి దగ్గర
పనసకాయ ఉంది కదా అత్త కింద, చూసా.
ఇదిగో కాపాస్తాయి
చూసే వచ్చాం. బిల్డింగ్ బాగుంది అత్త, కొత్తది అనుకుంటా.
లొకేషన్లో ఇది కూడా కనపడుతుంది.
మామిడికాయలు మొన్న బాగానే వచ్చాయా?
వచ్చి నిండా వచ్చి
కోసుకోలా?
మేము కోరుకుంటాం.
నాకు తెలిసి
ఈ డైరెక్ట్ బాగా
అంటే మామూలుగా అయితే స్ట్రైట్ రోడ్ అక్క, కానీ రోడ్డు బాగా చేస్తున్నారు.
అదే
స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోతే మెట్రో దగ్గరికి వెళ్ళిపోద్ది, దగ్గర దగ్గర మెయిన్
అటు వెళ్ళత్తా, అటు వెళ్ళు.
నాకు మెట్రో రోడ్ కన్నా ఇది అయితేనే బెస్ట్ అనిపిస్తుంది.
రోడ్డు ఎక్కేసేది.
ఎదురు ఇంటి ఎదురు వస్తే ఆ
ఇదిగోండి ఇంకా ఫస్ట్ టైం వచ్చాం కదా, ఇంటిని మొత్తం చూస్తున్నాం అనమాట. ఈ ఇంట్లో ఓనర్స్ కూడా చాలా మంచి ఫ్రెండ్లీగా ఉంటారు. అలాగే చుట్టూరు చెట్లు పెంచుతారు, గ్రీనరీ అంటే వాళ్ళకి ఇష్టము అనేసి ఇట్లాగా అన్నీ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. అత్త వాళ్ళు కూడా చక్కగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ పైకి కూడా వెళ్ళిరండి, పైన జిమ్ ఉంది, అలాగే టెర్రస్ మీద కూడా బాగుంటుంది అని అన్నారు.
సూపర్ ఉంది ఇట్లా చెప్పు.
కూర్చోనే వీడికి ఇవ్వనా?
మా
మ్యాంగో జ్యూస్ తాగుతాం.
షుగర్ కింద బాగుంటుంది, తాగు.
నేను ట్రై చేసి బాగా.
అమ్మ బలమైన తినండి అమ్మా.
నేను తాగొచ్చాను.
తాగలేదు.
ఆహా, అది మిగిలిన నాకు పోసాడు ఆ గ్లాసులు.
ఆయన ఏ చెరుకు ఆ చెరుకు వేసేస్తాడు ఆవిడ కాళ్ళకి. ఇప్పుడు ఒక గ్లాస్ చెప్పామనుకో, గ్లాస్ కన్నా మిగిలితే ఆ చెరుకు పక్కన వాళ్ళకి పోయడు.
ఆ గ్లాస్ పోసిచ్చాడు. ఇప్పుడు రెండు గ్లాసులు రెండు డబ్బాలు పోసాక
మళ్ళీ
ఏ మీ ఇంటి దగ్గర అందరు నిజాయితీగా ఉన్నారమ్మా.
కాదు, రెండు డబ్బాలు పోసేసిన తర్వాత మళ్ళీ మిగిలింది కదా ఆ గ్లాసు, ఆ గ్లాసు నాకు.
వేరే వాళ్ళు పక్కన వేరే వాళ్ళు కావాలన్నా వాళ్ళకి పోయడు, మళ్ళీ ఎక్స్ట్రా
ఎవరి చెరుకు వాళ్ళకే.
ఎవరి చెరుకు.
ఇదిగోండి మాటల్లోనే మున్ని అయితే ఫిష్ కర్రీ చక్కగా తయారు చేసేసిందనమాట. ఇది చూస్తుంటేనే ఎంత నోరూరిపోతుందో. ఆ రోజు ఫిష్ కర్రీ చాలా బాగుంది. సో ఇప్పుడు చూస్తున్నా కానీ నాకు తినాలనిపిస్తుంది, అంత బాగుందనమాట. చూడండి ఎంత థిక్ గ్రేవీతో ఎంత బాగుందో. ఇంకా వేడి వేడిగా చేపల పులుసులతో అన్నం తినేయటమే అనమాట. ఇదిగోండి ఇంకా అన్నం అవన్నీ కూడా వండేసింది. ఇంకా అందరం కూర్చొని ఇంకా లంచ్ చేయటమే. లంచ్ టైం కూడా అయిపోయింది. అలాగే లంచ్ అయిన తర్వాత బయటకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో దగ్గరలో ఉన్న ఒక మాల్కి వెళ్ళాలి అనేసి ఇంకా అందుకే పిల్లలకి అన్నం పెట్టేసి ఇంకా మేము కూడా అందరం కూర్చొని ఇంకా లంచ్ అయితే తినటం స్టార్ట్ చేసాము. మీరు అనుకోవచ్చు ఏంటి మీ అత్తయ్య వాళ్ళతో ఇంత ఓపెన్గా ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నావు అని. మా అత్తయ్య వాళ్ళు అసలు నన్ను కోడల్లాగే అనుకోరనమాట, కూతురులాగే ట్రీట్ చేస్తారు. నేను అఫ్కోర్స్ బయట పిల్లని కాదు, అయిన వాళ్ళనే. కానీ మా పెద్దత్తయ్య వాళ్ళు మాత్రం నాకు చిన్నప్పటి నుంచి తెలియదు, పెళ్ళైన తర్వాత మాత్రమే తెలుసు. అలాగే మా మరిది వాళ్ళు అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ పిల్లలు ఇద్దరు అబ్బాయిలు అనమాట. సో వాళ్ళు కూడా నన్ను ఒక చెల్లిలాగా ట్రీట్ చేస్తారు. కానీ అసలు బయట అమ్మాయి కొత్తగా మా ఫ్యామిలీలో యాడ్ అయింది అన్నట్లుగానే అస్సలు చూడరనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మీరు ఈ వీడియో త్రూ అవుట్ చూసుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది ఎంత ఫన్నీగా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నాము అనేసి. సో ఎప్పుడు కలిసినా కానీ ఇంతే ఎంజాయ్ చేస్తూ టైం పాస్ చేస్తాము. ఇదిగోండి ఇంకా అందరము ఇంకా ప్లేట్లో రైస్ వడ్డించేసుకొని ఇంకా కూర కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. ఫిష్ కర్రీ ఇంకా రావటం ఆలస్యం, వేడి వేడిగా ఇంకా ముక్కలు వేసుకొని తినేయాలి. సో ఇట్లాగా ఇంకా మేమైతే లంచ్ తింటున్నామండి. లంచ్ అయిన తర్వాత బయటికి వెళ్ళాలి. సో బయటికి వెళ్ళేటప్పుడు మా ప్లాన్స్ ఒకలాగా అనుకుంటే ఇంకొకలా జరిగినాయి అనమాట. కాబట్టి మీరు ఆ ఫన్నీ vlog కూడా చూడాలి అంటే తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి అండ్ షేర్ చేయాలి. సో చూశారు కదండి ఈ రోజుటి వ్లాగ్ని ఇలా మీతో షేర్ చేసుకున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే చెప్పాను కదా, తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye bye.